హలో అండి, మన లాస్ట్ వీడియోలో అయితే గోల్డ్ స్కీమ్లో ఉన్న లాభాల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఇప్పుడైతే ఈ వీడియోలో గోల్డ్ స్కీమ్లో ఉన్న నష్టాల గురించి అయితే మనం తెలుసుకోబోతున్నాము. వీడియోను పూర్తిగా చూడండి, ఏమాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి, మీకైతే తెలుస్తుంది ఏమేమి నష్టాలు ఉన్నాయనేసి. ఓకేనా? నాకు తెలిసిన దాంట్లో నేనైతే మీకు ఈ వీడియో చేసి పెడుతున్నా. మీకు ఏమన్నా ఎక్స్ట్రా తెలిసింటే ప్లీజ్ కామెంట్ చేయండి, నాకు కూడా తెలుస్తుంది కదా. ఫస్ట్ రిస్క్ వచ్చేసి ఏముందో చూద్దాం. Hidden Charges అంటే making charges plus GST అయితే మనము పే చేయాల్సి ఉంటుంది. అదైతే మనకి బర్డన్గానే ఉంటుంది కదా. ఎలా అంటారా, ఇప్పుడు స్కీమ్లో జ్యువెలరీ కొనుక్కునేటప్పుడు స్కీమ్ అంతా కట్టేసింటాం, చివరిలో మనం జ్యువెలరీ కొనుక్కోవాలనుకుంటాం కదా, అప్పుడైతే making charges మరియు GST ఫుల్గా పే చేయించుకుంటారు. కొన్ని షాపుల్లో అయితే making charges ఎక్కువగా ఛార్జ్ చేస్తారు. సో అలాంటి షాపుల్లో అయితే మనం అస్సలు చూసుకోకూడదు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మీరైతే 50,000 సేవ్ చేశారనుకోండి, 50,000 పే చేశారు. making charges వచ్చేసి 15% అయితే మనం కట్టాల్సి ఉంటుంది. అయితే ఎంత వస్తుంది దానికి 15% అయితే 7,500 అయితే ఎక్స్ట్రా కట్టించుకుంటారు కదా. అదొచ్చేసి ఫస్ట్ రిస్క్ అండి, hidden charges. Okay, next second one, only jewellery no cash. What is that? Only jewellery no cash. మనకైతే క్యాష్ వాళ్ళు ఇవ్వరు. చాలా స్కీమ్లో మీరు క్యాష్ వెనక్కి అస్సలు తీసుకోలేరు, అస్సలు తీసుకొని 100% వాళ్ళు వెనక్కి ఇవ్వరు. తప్పనిసరిగా మనం ఏదో ఒక జ్యువెలరీ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. గోల్డ్ కాయిన్స్ అస్సలు ఇవ్వరు, ఓన్లీ ఆర్నమెంట్సే మనమైతే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా మనకి నష్టమే కదా, only jewellery no cash. Next, okay, next one చూద్దాము. Rate drop risk. What is that? Rate drop risk. మీ స్కీమ్లో అయితే మనీ బేస్డ్ అయితే ఫ్యూచర్లో గోల్డ్ రేట్ తగ్గిందనుకోండి, సపోజ్ మీరు ఎక్కువ గ్రామ్స్ పొందలేరు. సో కాబట్టి మన gram scheme better. Gram scheme అంటే ఈరోజు సపోజ్ ఒక 9,000 ఉండనుకోండి, ఈరోజు కట్టిండే మనకి బెనిఫిట్ కదా. మళ్ళీ ఒక 10,000 కానీ 15,000 కానీ కావచ్చు, అప్పుడైతే మనకి బెనిఫిట్. సో మనం గ్రామ్స్ లెక్క కొనుక్కోవడమే చాలా బెటర్ అనేది నా ఒపీనియన్. మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో. Drop rate risk. Next one, fourth one, shop risk. What is that? Shop నష్టాలు. అదే ఎలానో తెలుసుకుందామా. మీరు స్కీమ్ మధ్యలో ఉన్నప్పుడే షాప్ క్లోజ్ అయిందనుకోండి, ఓకే, అలా క్లోజ్ చేసేసి వాళ్ళు ఎక్కడైనా వెళ్ళిపోయారనుకోండి, అందుకని పెద్ద షాప్ ఎదుర్కోవాలి, మనీ రిస్క్లో పడిపోతుంది. కాబట్టి ట్రస్టెడ్ జ్యువెలరీ వద్దని మనము స్కీమ్లో జాయిన్ కావాలి. ఎవ్వరు పడినా చిన్న చిన్న జ్యువెలరీ షాపులు అయితే మనము అస్సలు ఇది ఏమంటారు స్కీమ్ అయితే మనము కట్టకూడదు. ఓకేనా? ఇది వచ్చేసి shop risk, fourth one. Next fifth one, last క్యాన్సలైజేషన్ పెనాల్టీ అంటే ఫిఫ్త్ వన్ క్యాన్సలేషన్ పెనాల్టీ మనకి వేస్తారు. మధ్యలో స్కీమ్ క్యాన్సిల్ చేస్తే సపోజ్ మనము కట్టింటాము ఒక 10,000 మంత్లీ మంత్లీ, లేకపోతే 5,000 ఎంతో కొంత కట్టింటాం కదా. మనం కట్టినప్పుడు ఒకవేళ కట్టలేకపోతే అమౌంట్ అయితే డిడక్ట్ కూడా అయిపోతుంది మనకు. అస్సలు మనం కట్టలేకపోతే వాళ్ళు అసలు వాపస్ ఇవ్వరు, పెనాల్టీ వేస్తారు. ఇంత ఇంత అనేసి మీద పెనాల్టీ వేసి మళ్ళీ కట్టించుకుంటారు. లేకపోతే మనం కట్టాలంటూ ఉంటే ఒక మంత్ 2 మంత్స్ డ్రాప్ చేసేసి మనం కట్టలేమనుకో, మళ్ళీ దానికి పెనాల్టీ వేయించుకొని కట్టించుకుంటారు అనమాట. అంటే వడ్డీ వేసుకొని కట్టించుకుంటారు. ఇది కూడా మనకు నష్టమే కదా. సో మనం చూసుకో ఇన్ని ఉన్నాయండి గోల్డ్ స్కీమ్లో దాగి ఉన్న నష్టాలు. Hidden charges, only jewellery, no cash, rate drop risk, shop risk, cancellation penalty. ఇంత నష్టాలు అయితే మనకున్నాయి. నాకు తెలిసినట్టువైతే నేను మీతో చెప్తున్నాను. మీకు ఏమైనా ఎక్స్ట్రా తెలిసింటే ప్లీజ్ కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. ఓకే, సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. Okay, think twice, join wise. Okay, మనము స్మార్ట్గా ఆలోచించాలి. థింక్ ఒకటికి రెండు సార్లు ఆలోచించి మనమైతే స్కీమ్లో జాయిన్ అవ్వాలన్నమాట. ఇలా స్కీమ్లో కొన్ని దాగి ఉన్న నష్టాలు, జాయిన్ చేసే ముందు టర్మ్స్ అండ్ కండిషన్ చదవడం చాలా అంటే చాలా ముఖ్యము. తర్వాత వీడియోలో మనం గోల్డ్ స్కీమ్లో జాయిన్ అవ్వడానికి పర్ఫెక్ట్ టిప్స్ అయితే నేను చెప్తాను. మీరైతే వేచి చూడండి ఆ వీడియో కోసం. ఓకే, thank you, బాబాయ్ అండి. ఈ వీడియో అంతే. ఓకే.